నమస్తే గురుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, ఇప్పుడు 119 రోజులు గురువు వృషభ రాశిలో సంచరిస్తున్నారు వక్రగతిలో. మరి ఇప్పుడు సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. సింహరాశి వాళ్ళకి మరి గురువు వక్రగతి వల్ల ఎలాంటి ఫలితాలు మనం చూస్తామంటే, ప్రధానంగా గురువు వృషభ రాశిలో 119 రోజుల పాటు అక్టోబర్ 9వ తారీఖు మధ్యాహ్నం వేళ 2:40 మృగశిరా నక్షత్ర రెండో పాద ప్రవేశంతో ప్రారంభమైన వక్రగతి 2025 ఫిబ్రవరి 9వ తారీఖు మధ్యాహ్నం 12:40 వరకు ఉంటుంది. ఆ తర్వాత ఫిబ్రవరి 9వ తారీఖు తర్వాత మళ్ళీ ఫార్వర్డ్ మోషన్లో రుజుగతిలోకి మారిపోతూ ఉంటుంది. గురువు ధనకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు, సంతానకారకుడు. గురువు విశేషమైన ఫలితాన్ని ఇచ్చే గ్రహం. అయితే గురువు వక్రగతిలో పొందటం వల్ల మరి ద్వాదశ భావాల్ని మనం ఫలితాలు చెప్పేటప్పుడు కేవలం గురువు ఒక్కటే ఆధారం కాదు, మిగతా గ్రహాలను కూడా పరిశీలన చేయాలి నిజం చెప్పాలంటే. అయితే గురువు స్పెషల్గా దాన్ని చెప్పడానికి కారణం ఏంటంటే గురువు శుభగ్రహం. శుభగ్రహము అన్నీ ఇచ్చేవాడు గురువే. కాబట్టి గురువు వక్రగతి పొందటం అనేది వల్ల ఏ విధంగా ఉండబోతుంది, కొన్ని రాసుల వాళ్ళకి మంచి జరుగుతుంది, కొన్ని రాసుల వాళ్ళకి చెడ్డ జరుగుతుంది. అలా గురువు 43 డిగ్రీల నుంచి వెనక్కి వెళ్తున్నాడు వక్రస్థితిలోకి. వెళ్ళటం వల్ల సింహరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితం జరగబోతుందని చూస్తే సింహరాశి వాళ్ళకి వక్రస్థితి అనేది ఏర్పడుతుంది. ఈ సింహరాశి వాళ్ళకి గురువు వక్రస్థితి ఏర్పడటం తర్వాత మరి గురువు వృషభ రాశిలోనే సంచారం చేస్తున్నాడు కాబట్టి మనం లెక్క వేసుకునేటట్టయితే దశమ స్థానంలో సింహరాశి వాళ్ళకి వక్రస్థితి అనేది ఒకటి ఉంది. దశమ స్థానంలో వక్రస్థితి పొందటం వల్ల ఎలాంటి ఫలితాలు సంభవిస్తున్నాయంటే చాలా మంచి ఫలితాలు సంభవిస్తున్నాయని చెప్పుకోవచ్చు. భూములు కొనుగోలు చేయటం, గృహాలు కొనుగోలు చేయటం, ఇళ్ళు కన్స్ట్రక్షన్స్ చేసుకునే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. పొలాలు, వృత్తి వ్యాపార రంగాల్లో విశేషమైన కృషి చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వాళ్ళు చేసిన ప్రతి ప్రయత్నం కూడా అనుకూలిస్తుంది సింహరాశి వాళ్ళకి. సరైన మార్గంలో, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారు. సరైన ఉద్యోగాలు లభించటం, రుణ బాధలు తగ్గుతుంటాయి, రుణాలు లభించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. బంధుమిత్రులతో అనుకూలంగా ఉంటుంది. అనుకూలంగా ఉండటమే కాకుండా నూతన వ్యాపార ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఆ నూతనంగా వ్యాపారం ఏదన్నా చేయాల్సిన వాళ్ళు పెట్టుబడులు పెట్టచ్చు. పార్ట్నర్షిప్ వ్యాపారం కూడా బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. ఏదైతే ధనధాన్య వృద్ధి కలుగుతుంది, పార్ట్నర్షిప్ సంబంధించిన వ్యాపారం కలిగిస్తుంది. అలానే మృష్టాన్న భోజనం, సరైన భోజనం సరైన సమయంలో తింటారు. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, అలానే వస్త్రాలు కొనుగోలు చేయటం, శుచిగల వస్త్రాలను ధరించటం, సంఘం నందు గౌరవం, స్థిరాస్తి అభివృద్ధి. అంటే వాళ్ళకి స్థిరాస్తి అభివృద్ధి కలుగుతుంది. అంటే గతంలో ఏదైతే మన ఆస్తిపాస్తులు కొనుగోలు చేసామో అలాంటివన్నీ కూడా దాని యొక్క రేట్లు పెరుగుతాయి.
అంటే రేట్లు పెరిగినట్టే అంత మంచిదే కదా. అలానే స్త్రీ సౌఖ్యము, అలానే వాహన సౌఖ్యం, అంటే మంచి మంచి వాహనాలు కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేయటం అన్నా జరుగుతుంది, లేకపోతే లగ్జరీగా వెళ్ళే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి వెహికల్ మీదుగా. అంటే లగ్జరీగా ఒక ఎంజాయ్మెంట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భోగభాగ్యాలు లభించటం, ఏదైతే వాళ్ళ యొక్క కుల సాంప్రదాయాలు ఉంటాయో అలాంటివన్నీ కూడా పాటించటం, యజ్ఞయాగాది క్రతువుల్లో పాల్గొనటం, తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి పనిలో కూడా వాళ్ళు విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అన్నిట్లో కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి దానిలో విజయం సాధించడమే కాదు, ప్రతి పనిలో కూడా వాళ్ళు అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇలాంటివన్నీ కూడా ప్రతి దానిలో కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా ఉండటం ఒకటి, భోగభాగ్యాలు కులాచారాలు బాగా పాటించటం ఒకటి, నూతన వ్యాపార ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అంటే కొత్త వ్యాపారాలు చేయాలని ఆలోచన చేస్తుంటారు, వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచన చేస్తుంటారు. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యం అనేది కొంత కుదుట పడుతుంది. వివాహ శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం ఒకటి, దాంతోపాటు ఇంటిలోది వివాహ శుభ కార్యక్రమాలతో పాటు బయట వ్యవహారాలకు కూడా తలదూర్చటం, కోర్టు సమస్యల పరిష్కారం కావటం, వృత్తి వ్యాపార రంగాల్లో అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. స్థానచలనం జరగటం, ఉద్యోగంలో మార్పులు, అలానే వ్యాపారం విస్తరణ చేయాలని వేరు వేరు వ్యాపారానికి విస్తరణ చేసుకోవటంతో పాటు భూ సంబంధమైన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. భూ సంబంధమైన విషయాల్లో కూడా రకరకాల వ్యవహారాలు, కోర్టు సంబంధించిన వ్యవహారాలు అనుకూలంగా ఉండటం, విదేశాలకు వెళ్ళటం ఒకటి. ఇక్కడ విదేశాల్లో కూడా ఆ దేశం యొక్క పౌరసత్వం లభించని కొంతమంది వ్యక్తులు ఉంటారు. అలాంటి వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అలాంటి వ్యవహారాల్లో కూడా ప్రతి పని మధ్యవర్తిత్వంగా వెళ్ళటం, ప్రతి పని కూడా వాళ్ళకి అనుకూలంగా ఉండటం, గౌరవ సన్మానాలు పొందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శత్రువులు మిత్రులుగా మారే అవకాశాలు ఉంటాయి. బంధుమిత్రులు కూడా స్నేహపూర్వమైన వాతావరణం ఉండటం, అంటే అన్ని పనులు కూడా వాళ్ళు విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాయాదుల వల్ల కూడా మంచి లాభాలు కలుగుతుంటాయి. జాయింట్ వ్యాపారం చేస్తుంటారు, పార్ట్నర్షిప్ వ్యాపారం. అంటే వాళ్ళ వల్ల ఏమవుతుందంటే అధికంగా పెట్టుబడులు పెట్టి వ్యాపార పరంగా ముందుకు వెళ్ళటం జరుగుతుంది. అనుకున్న పనులన్నీ కూడా వాళ్ళు రీచ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా కుదుట పట్టడం, భార్యాభర్తల యొక్క ఆరోగ్యం పరంగా కూడా ఆనందంగా గడవటం, విదేశీయ ప్రయాణాలు, పుణ్యక్షేత్ర సందర్శనలు, భూములు, గృహములు, వాహనాలు కొనుగోలు చేయటం జరుగుతుంటుంది. ప్రతి విషయంలో కూడా వీళ్ళది విజయం మీదే అన్నట్టుగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి దుస్తులు కొనుగోలు చేస్తారు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు మంచి కాలం, పోటీ పరీక్షలో ఉత్తీర్ణత సాధిస్తారు. స్త్రీలకు వచ్చేటప్పుడు నూతన వ్యాపారాలే కాకుండా గతంలో ఏదైతే చదువు, వ్యాపారం ఇలాంటివన్నీ కూడా ఆపుకున్నారో అలాంటివన్నీ కూడా ముందుకు తీసుకువెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కొన్ని పరిహారాలు చేసుకుంటే ఇంకా మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఈ రాశి వారికి మంచిది గురుగారు?
వాళ్ళు తప్పకుండా గురువారం రోజున గురు హోరలు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం చాలా మంచిది. విష్ణు సహస్రనామ పారాయణం చేయటంతో పాటు రెండో గురువారం వచ్చే ఓం నమః శివాయ పంచాక్షరి, మూడో గురువారం వచ్చేటప్పటికల్లా ఆ దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని, నాలుగో గురువారం వచ్చేటప్పటికల్లా తప్పకుండా వీళ్ళు చేయాల్సిన తత్పురుషాయుధే మహాదేవాయుధిమే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చేసుకోవాలి. ఇవి కంటిన్యూగా 4 వారాల పాటు చేసుకోవటం వల్ల గురువు ఇంకా వాళ్ళకి బాగుండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా రీచ్ అవుతాయి. ఆదాయపరంగా మటుకు చాలా బాగుంటుంది. ఆదాయ మార్గంలో అనేక మార్గాల్లో వాళ్ళకి ఆదాయం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగపరంగా ప్రమోషన్లో లాభాలు కలిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.